Hi friends, welcome back to my channel. నా పేరు అశ్విని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అన్నది నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టుండి. అయితే ఈ అడి ముచ్చట ఏంటంటే, నేను ఎందుకు వచ్చిందంటే ఇంట్లో ఉండే వస్తువులతోని ఫేషియల్ ఎలా ఎలా చేసుకోవాలి అని చెప్పడానికి వచ్చిన. అంటే మీకు తెలియదని కాదు, కానీ ఇంకొంచెం బెటర్గా చెప్పాల చెప్తా. మీకు నచ్చితే మాత్రం చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇంకో విషయం ఏంటంటే, మనము ఇట్లా ఈ వస్తువులతోని ఇవి చేసుకుంటూనే మంచి ఫుడ్ తీసుకున్నామంటే, అంటే ఎట్లా అంటే ఈ జ్యూసులు ఉన్నాయి కదా, మీ స్కిన్ టోన్ని వైట్గా చేసే జ్యూస్ అయితే ఒకటి ఉంది. క్యారెట్, బీట్రూట్, కీరా, అందులో ఒక టమాటా, అందులో కొంచెం అంతా ఏంది ఆనికాయ ముక్క కోసేసుకొని దాన్ని జ్యూస్ చేసుకొని తాగిర్రనుకో, మీ స్కిన్ వారం రోజుల్లో తల తల మెరిసిద్ది అనమాట, వైట్గా అయిపోతారు. అయితే నేను ఈ మధ్య దా కొద్దిగా డుమ్మా కొట్టిన చెయ్యట్లేదు, చెయ్యాలి, స్టార్ట్ చెయ్యాలి. అందుకని కొంచెం కలర్ తగ్గింది, కొంచెం నాది డల్ స్కిన్గా కూడా అయ్యింది. అందుకని మీ మీకు చెప్పినట్టుండిద్ది. నేను రేపు ఎట్లా ఊరు వెళ్తానా, నేను తక్కువ బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేషియల్, ఐబ్రోస్ ఇవి చేసుకుంటూ తక్కువ. ఒక ఐబ్రోస్ అయితే మూడు నెలలకు ఒకసారి చేపిస్తా అన్నమాట సంగతి. మూడు నెలలకు ఒకసారి చేపిస్తా. ఫేషియల్ సంవత్సరం కూడా చెయ్యను. ఇంకా నేను ఇంట్లో ఏ వస్తువులు ఉంటే వాటితో చేసేస్తా. వీటితో పాటు పాలకూర జ్యూస్ ఒకటి ఉండిద్ది, అది కూడా మీరు రోజు రెగ్యులర్గా తాగిర్రనుకో మీకు మంచి జుట్టు కూడా ఊడదు, మంచి బెనిఫిట్ అయితే మీరు చూస్తారు. ఇవి చేసుకుంటూనే ఫేస్కి ఇవి చేసుకుంటూనే మనం ఇన్నర్గా కూడా తీసుకున్నామంటే మంచి బెనిఫిట్స్ చూసుకుంటాం. లేదు ఇది ఒకటే చేసుకుంటూ వెళ్ళినామంటే కొంచెం తక్కువ రిజల్ట్ ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, నేనేం చేస్తున్నాను అన్నది మీరు నేను వీడియోలో చూడండి. పదండి వెళ్దాం.
మనకి ఫేషియల్ చేసుకోవడానికి కావాల్సింది ఒక టమాటా, ఒక నిమ్మకాయ, కొంచెం పాలు, కొంచెం పెరుగు, అట్లనే వీటితో పాటు ఒక బ్రూ ప్యాకెటు, ఇంకా బయట నుంచి తెచ్చుకోవాల్సింది ఒకటి ఉంది, అది ముల్తాని మట్టి పౌడర్ ఉంటుంది కదా అది. ఇక వీటిని కో కోసి దాంట్లో గింజలు తీసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, ఒక స్పూన్ మిల్క్ని ఒక బౌల్లో వేసుకొని దాన్ని మన వేళ్ళతోని డిప్ చేసి మన ఫేస్కి మొత్తం మసాజ్ చేసుకోవాలి. మొత్తం కంప్లీట్గా చేస్తా మసాజ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మసాజ్ వల్ల మనకి గ్లోయింగ్ అయిపోద్ది స్కిన్, మసాజ్కే అయిపోద్ది చెప్పాలంటే. అదన్నమాట సంగతి. మొత్తం ఒక ఫేస్కే కాకుండా మన మెడకు కూడా, మన మనకి ఎక్కడెక్కడ కావాలో అదంతా రా అదంతా కూడా మసాజ్ చేస్తూ ఉండాలి.
పాలు తీసుకుంటూ మొహానికి రుద్దుకుంటూ మసాజ్ చేస్తూ ఉండాలి. ఈ పచ్చిపాలు ఏంటంటే మనం మన ఫేస్కి క్లెన్జర్గా ఉపయోగపడుతుంది, క్లెన్జింగ్ చేస్తుంది, క్లీన్గా చేస్తుంది, నీట్గా చేసిద్ది. అందుకోసమని ఈ పచ్చిపాలు మన శరీరానికి ఎప్పుడు రెగ్యులర్గా మనం తీసుకొని మసాజ్ చేసుకున్నా మనకు వచ్చే నష్టం ఏం లేదు, మంచిగా క్లీన్ అవుద్ది అంతే. నాకైతే ముక్కు మీద పిగ్మెంటేషన్ వచ్చింది. నేను రోజు పాలతోని మసాజ్ చేయడం వల్ల నాకు అది అయితే పోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని మన ఫేస్ టవల్ ఒకటి ఉంటుంది కదా, దాన్ని దాంట్లో డిప్ చేసి తడుపుకొని మన ఫేస్ మొత్తం క్లియర్గా నీట్గా తుడుచుకోవాలి. చూడండి, కొంచెం అయితే నాకు తేడా వచ్చిందని అనిపిస్తుంది. ఫస్ట్ ఉన్న ఫేస్కొని ఇప్పుడు కొంచెం మెరుస్తూ ఉంది చూడండి మీరే. నాకైతే స్టార్టింగ్కి ఇప్పటికి తేడానైతే కనిపిస్తుంది, మీకు కూడా కనిపిస్తుందని అనుకుంటానా. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఒక గిన్నె తీసుకొని దాంట్లో చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకొని మనం కోసి పెట్టుకున్నాం కదా నిమ్మకాయ, ఒక రెండు మూడు చుక్కలు దాంట్లో వేసుకోవాలి. చక్కెరలో వేసుకొని అప్పుడు ఈ టమాటాను కూడా కోసుకున్నాం కదా, దాన్ని అందులో డిప్ చేసి ఫేస్కి ఈ విధంగా మసాజ్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం కలిసేటట్టు ఈవెన్గా ఎక్క మనకి ఎక్కడెక్కడైతే డార్క్నెస్ ఉందో, ఎక్కడెక్కడైతే మొత్తం ఫేస్ అంతా డల్గా అయ్యి నల్లగా ఉందో మొత్తం మసాజ్ చేస్తూ ఉండాలి. ఈ టమాటా మన కలర్ ఇంప్రూవ్మెంట్కి మంచిగా పనిచేస్తుంది. అట్లనే చక్కెర ఏమో మన ఫేస్ స్క్రబ్బర్గా మంచిగా యూజ్ అవుద్ది. ఫేస్కి ఒక్కనే కాకుండా మన మెడ కూడా బ్లాక్ ఉంటుంది కదా, అక్కడ కూడా టమాటాతో మసాజ్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు కడుగుదాం. కడిగినాక చూడండి మీరు అప్పటికి ఇప్పటికి ఇంకొంచెం తేడానైతే నేనైతే చూసిన, మీకు కూడా కనిపిస్తుందని అనుకుంటానా. ఇక మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు ప్యాక్.
కనిపిస్తుంది కదా మంచి.
దీనికోసం ఒక బ్రూ ప్యాకెట్ తీసుకోవాలి. నేనైతే రెండు రూపాయల ప్యాకెట్ ఉంటుంది కదా బ్రూ, అది తీసుకున్న. అది తీసుకొని ఒక బౌల్లో మొత్తం మొత్తం అది ఎంతో రాలేదులే, అది నా ఫేస్కి సరిపోద్దని ఇంకా మొత్తం పోసేసుకున్న. దాంట్లోకి మనం ఇందాక కోసి పెట్టుకున్న టమాటా ఉంది కదా, దాని దాని అవి రెండు చుక్కలు అందులో పిండుకున్న. దాంతోపాటు ఒక రెండు చుక్కలు మూడు చుక్కలు నిమ్మకాయ రసం పిండుకోవాలి. దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి, మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం కలుపుకున్నా, మిక్స్ అయిపోయింది మొత్తం. దాంట్లోకి ఒక ఒక హాఫ్ స్పూన్ అంతా ముల్తాన్ మట్టి, నేను స్పూన్ తీసినా కానీ నా ఫేస్కు తక్కువే పట్టిద్ది కాబట్టి నేను ఎంత కావాలో అంత వేసుకొని మిక్స్ చేసుకున్నా. ఇక అట్లనే దీంట్లోకి కొంచెం అంతా పెరుగు ఉండిద్ది కదా, ఆ పెరుగుని ఒక స్పూను స్పూనున్నర వేసుకొని కలుపుకోవాలి. దీన్ని కూడా మొత్తం కొంచెము మనకి థిక్ థిక్నెస్గానే ఉండాలి, మరీ లూజ్ ఉంటే బాగా బాగోదు. అందుకని థిక్గానే చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది మొత్తం మిక్స్ అయిపోయింది. నేను ఫేస్కి అప్లై చేస్తున్నా చూడండి. మీ దగ్గర బ్రష్ ఉంటే ఈ విధంగా బ్రష్తోని చేసుకోండి. బ్రష్ లేకపోతే చేతులతోనైనా చేసుకోవచ్చు. అందరి దగ్గర ఉండాలని రూల్ ఏం లేదు కదా, అందుకని చేతితో కూడా చేసుకోవచ్చు. ఇంకా అట్లనే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే కొత్త ఛానల్ పెట్టినాం, అలాంటి కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. మేము మంచి వీడియో చేయాలంటే మీ ఎంకరేజ్ మాకు ఎంతో అవసరం. మీరు ఎంకరేజ్ చేస్తే మాకు ఉత్సాహం వచ్చి ఇంకా మంచి వీడియోస్ చేస్తాం, అదన్నమాట సంగతి. ఇంకా అట్లనే మొహానికే కాకుండా మెడకు కూడా మంచిగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుండా అయిపోయిన తర్వాత ఇదైతే నేను తిక్కువ పెట్టినా కదా, ఇరవై నిమిషాలు పట్టిద్ది ఆరడానికి. ఆరిన తర్వాత ఇగో ఇట్లుంటుంది. ఇప్పుడు కడుక్కుండే చూడండి, ఆరిన తర్వాత ఎట్లుందో మీరే చూడండి. అప్పటికిప్పటికి చాలా డిఫరెంట్ అయితే వచ్చింది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే అయిపోయింది. అట్లనే చెప్పినట్టుగా నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటా, టేక్ కేర్.